చూడడానికి ఎంతో భయంకరంగా, విచిత్రంగా, చాలా భయంకరంగా ఉన్న ఈ అచోరుడు కొన్ని వేల వందల సంవత్సరాల నుంచి ఈ భయంకరమైన గృహలో తపస్సు చేస్తూ ఉన్నాడు. కానీ ఇంతవరకు ఇతను కళ్ళు తెరిచి విశ్వాన్ని చూడలేదు. అసలు ఈ అచోరుడి ఈ తపస్సుకి గల కారణం ఏమిటో, ఈ భయంకరమైన గృహలో ఏం చేస్తూ ఉన్నాడో మనం తెలుసుకుందాం. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ సృష్టిలో ఉన్న భూత ప్రేతాత పిశాచాలు అన్నీ మంత్రాలవ చేతిలో మట్టి కట్టుకుపోతూ ఉన్నాయి. మంత్రాలవ శక్తిని తలదన్నే విధంగా వేల వందల సంవత్సరాల నుంచి తపస్సులో ఉంటే ఆ శక్తిని తన సొంతం చేసుకోవచ్చన్న ఒక్క స్వార్థంతో ఈ అచోరుడు భయంకరమైన తపస్సు చేస్తూ వందల సంవత్సరాల నుంచి ఇక్కడే రాక్షస తపస్సు చేస్తూ ఇలా ఇందులోనే ఉండిపోయాడు. ఇతని చుట్టూ కొండలు పేరుకుపోయాయి. ఈ కొండ చుట్టూ ఏవో శబ్దాలు రావడం ఆ కొండకి దూరంగా ఉన్న గ్రామ ప్రజలు ఒక్కొక్కసారి వింటూ ఉండేవారు. అందుకని గ్రామ ప్రజలు ఎవరు ఆ కొండ వైపు కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతం వైపు కానీ ఎవ్వరు వచ్చేవారు కాదు. అలాని ఎవరైనా ఈ కొండలోనికి ప్రవేశించి అక్కడ ఏమి ఉందో చూడాలనుకుంటే వాళ్ళని ఆ అచోరుడు అక్కడికక్కడే తన మంత్రశక్తితో చంపి పూడ్చేసేవాడు. అందుకని ఏ ఒక్కరు కూడా ఆ కొండ ప్రాంతం వైపుకు వచ్చేవారు కాదు. ఈ అచోరుడు మంత్రాలవపై పూర్తి పగతో ఎలాగైనా తనని సంహరించాలని భయంకరమైన రాక్షస తపస్సు చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఈ మంత్రాల గృహలో ఉన్న ఆ మహిమగలిగిన విగ్రహం నుంచి ఒక స్వరం వినిపిస్తూ ఉంది ఈ మంత్రాలవ్వకి.
మేలుకో మంత్రాలవ్వ, నీ కోసం వందల సంవత్సరాల నుంచి ఒక మాంత్రికుడు భయానిక తపస్సు చేస్తూ ఉన్నాడు. వాడి తపస్సు మరికొద్ది రోజుల్లో పూర్తి కానున్నది.
నీ శక్తికి మించిన అధిక శక్తి ఇప్పుడు వాడి దగ్గర ఉంది. వాని నీ శక్తితో ఎదుర్కోవడం, నీ తెలివితో వాణ్ణి తలదన్నడం అన్నది జరగని పని. అందుకు ఆలోచించి వేరే పన్నాగం పన్ను. మంత్రాలవ్వ, ఇది ఖచ్చితంగా జరుగు తీరుతుంది. చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటినీ వాడు బలవడానికి సిద్ధంగా మారుతూ ఉన్నాడు. కావున నీ తెలివిని ఉపయోగించి వాడిని ఏదో ఒక విధంగా హతమార్చు. నీ శక్తిని పెంపొందించుకో. ఇక సమయం లేదు మంత్రాలవ్వ, త్వరగా
అని ఒక స్వరం ఆ మాయాశిల్పం నుంచి ఈ మంత్రాలవ్వకు వినిపించింది. ఆ మాటలన్నీ విన్న మంత్రాలవ్వ ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఆ మాయా శిల్పంతో ఈ మంత్రాలవ్వ ఇలా అంటూ ఉంది, ఓ ఈ మాయా దర్పణమా, ఏమిటి నువ్వు అంటుంది? ఈ చుట్టుపక్కల ఉన్న భూత ప్రేత పిశాచాలన్నిటిని నేను పూర్తిగా సంహరించాను. ఈ నలుపక్కల గ్రామంలో ఎక్కడా ఒక్క మాంత్రికుడు కూడా కీడు చెడుపెట్టకుండా నేను ప్రతి ఒక్క మాంత్రికుడిని అదుపులోకి తీసుకున్నాను. కానీ ఇప్పుడు ఈ భయంకరమైన మారణ మాంత్రికుడు ఎక్కడి నుంచి వచ్చాడు? అసలు ఇంతకీ ఎవరు? ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? నాకు కాస్త తెలియచేయు అని ఈ మంత్రాలవ్వ ఆ మాయా శిల్పం ముందు నుంచని అడుగుతూ ఉంది. ఆ మాటలు విన్న ఆ మాయా శిల్పంలోంచి స్వరం వినిపిస్తూ మంత్రాలవ్వతో ఇలా అంటూ ఉంది,
మంత్రాలవ్వ, ఇప్పుడు అతను ఉన్న స్థానం వైపు కానీ అతను ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ నువ్వు కనిపించినా వాడు చుట్టూ ఉన్న ప్రణవశక్తులు నీ మీద విరుచుకుపడతాయి. నీవు అతన్ని జయించాలనుకోవడం, అతన్ని కలవాలనుకోవడం చల్లని పని. నీవు ఖచ్చితంగా వేరొక మార్గం ఆలోచించవలసిందే. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ చేతుల ద్వారా అతన్ని చంపడం జరగదు. ఇందుకు వేరొక వాళ్ళ సహాయం నువ్వు కోరవలను. ఖచ్చితంగా ఆలోచించు మంత్రాలవ్వ, సమయం ఆసన్నమవుతుంది. లేదా ఇక లోకం మొత్తం వాడు చెప్పిన విధంగా వినవలసిందే. వాడు సర్వశక్తి యోధుడు అవుతున్నాడు. వెళ్ళు మంత్రాలవ్వ, త్వరగా.
అని ఆ మాయాస్వరం ఈ మంత్రాలవ్వకు వినిపించింది. ఆ మాటలన్నీ విన్న ఈ మంత్రాలవ్వ ఒక్కసారిగా ఆశ్చర్యపోయి పుట్టుదయ్యాలను పిలుస్తూ ఇలా అంటూ ఉంది, ఓ ఈ పొట్టు పిశాచాలారా, ఎక్కడ ఉన్నారు? వెంటనే నా ముందుకు ప్రత్యక్షం రండి అని ఈ యొక్క మంత్రాలవ్వ గట్టిగా అరిచింది. ఇంతలో ఆకాశ వీధుల్లో ఎగురుకుంటూ వెళ్తూ ఉన్న ఈ పొట్టు దెయ్యాలకి కాస్త ఒక్కసారిగా మంత్రాలవ్వ స్వరం వినిపించింది. వెంటనే ఈ పొట్టుదయ్యాలు రెండు ఇలా అనుకుంటూ ఉన్నాయి, అరే, మంత్రాలవ్వ స్వరం మనల్ని మంత్రాలవ్వ గృహకి రమ్మంటూ ఉంది. త్వరగా త్వరగా మిత్రమా, పద, త్వరగా వెళ్ళాలి. మంత్రాలవ్వ ఇంత త్వరగా మనల్ని పిలిచిందంటే ఏదో ఖచ్చితంగా సమస్య వచ్చే ఉండుంటుంది. త్వరగా వెళ్దాం పద అని చెప్పి ఆ పుట్టుదయ్యలు రెండు చాలా వేగంగా గాల్లో ఎగురుకుంటూ వచ్చాయి. మంత్రాలవ్వ ముందు నిల్చున్న ఆ పుట్టుదయ్యలు రెండు మంత్రాలవ్వతో ఇలా అంటూ ఉన్నాయి. మంత్రాలవ్వకి వందనాలు. మాత మంత్రాలవ్వ, చెప్పండి, ఏం చెయ్యాలో చెప్పండి అని ఈ పుట్టుదయ్యలు రెండు మంత్రాలవ్వతో చెబుతూ ఉన్నాయి. ఆ మాటలు విన్న మంత్రాలవ్వ ఈ పుట్టుదయ్యలతో ఇలా అంటూ ఉంది. శిష్యులారా, పుట్టుదయ్యలారా, మనకి ఇప్పుడు ఒక భయంకరమైన మాంత్రికుడితో మనం తలపడవలసి ఉంటుంది. ఆ మాంత్రికుడి శక్తి నన్ను అధిగమించే శక్తి కన్నా ఇంకా ఎక్కువగా ఉంది. కావున మనం ఖచ్చితంగా ఆ మాంత్రికుని సంహరించే శక్తి ఎవరికి ఉందో ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందుకు పూర్వం మనం చంపిన ఏ పిశాచి మాంత్రికుడైనా సరే మనకి సహాయపడతాడేమో ఆలోచించండి అని ఈ మంత్రాలవ్వ ఆ పొట్టుదయ్యలతో చెబుతూ ఉంది. ఆ మాటలు విన్న ఈ పొట్టుదయ్యలు ఆలోచిస్తూ మంత్రాలవ్వతో ఇలా అంటూ ఉన్నాయి. అరే మంత్రాలవ్వ, నిన్ను మించిన మంత్రగాడు అసలు ఎక్కడా లేడు మంత్రాలవ్వ. మనం ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పిశాచాలన్నింటినీ మనం నేలకరిపించాం. మంత్రగాళ్ళందరూ తోకముడిచి వెళ్ళిపోయారు. అలాంటిది ఇంత భయంకరమైన మాంత్రికుడు ఎక్కడి నుంచి వచ్చాడు? అసలు ఇదంతా ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు మంత్రాలవ్వ అని ఆ పుట్టుదయ్యలు రెండు మంత్రాలవ్వతో చెబుతూ ఉన్నాయి. ఆ మాటలు విన్న మంత్రాలవ్వ ఒక్కసారిగా కోపావేశంతో రగిలిపోయి ఇలా అంటూ ఉంది. అరే పుట్టు పిశాచలారా, ఇప్పుడు మనం ఆలోచించుకోవడానికి సమయం లేదు. నాకు ఒక ఆలోచన వచ్చింది. ఇంతకు పూర్వం మనం కాపాడిన ఊరి పెద్దని వివిధ లోకాలకి పంపించాం. అప్పుడు ఆ యొక్క ఊరి పెద్ద బేతాళుని కలిసినట్టున్నాడు కదా. బేతాళుడే ఈ యొక్క మాంత్రికుని పూర్తిగా సంహరించే శక్తి కలిగిన వాడు. ఇప్పుడు బేతాళుని మనం తిరిగి మళ్ళీ ఇక్కడికి రప్పించగలగాలి. మీరు వెంటనే తక్షణమే ఆ ఊళ్ళోనికి ప్రవేశించి ఊరి పెద్దకి జరిగిన విషయమంతా చెప్పి నేరుగా ఇక్కడికి తీసుకుని రండి. వెళ్ళండి, ఇక మనకి సమయం లేదు అని ఈ మంత్రాలవ్వ ఆ పుట్టుదయ్యాలతో చెప్పింది. ఆ మాటలు విన్న పుట్టుదయ్యాలు సరేని చెప్పి నేరుగా ఆకాశ వీధుల్లో ఎగురుకుంటూ ఊరి పెద్ద ఇంటి వద్దకు చేరుకున్నారు. ఊరి పెద్దను చూసి ఈ పుట్టుదయ్యాలు రెండు ఊరి పెద్దతో మంత్రాలవ్వ చెప్పిందంతా ఊరి పెద్దకి అర్థమయ్యేలా చెప్పాయి. ఆ మాటలనే విన్న ఊరి పెద్ద ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. అరే, మంత్రాలవ్వ సహాయం కోరిందా? ఖచ్చితంగా వస్తాను.
ఏ లోకానికి వెళ్ళమన్నా వెళ్తాను. అంతేకాదు, మీరు చెప్పిన విధంగా ఆ మాంత్రికుడు ఎక్కడ ఉన్నా సరే బేతాళుడికి ఆ రహస్యం చెప్పి బేతాళుడి చేతే పూర్తిగా నాశనం చేద్దాం. సరే, నన్ను త్వరగా మంత్రాల వద్దకు తీసుకుని వెళ్ళండి, పదండి అని ఆ ఊరి పెద్ద పొట్టుదయాలతో చెప్పాడు. ఆ మాటలు విన్న పొట్టుదయాలు సరేని చెప్పి ఆ ఊరి పెద్దని కూడా నేరుగా తనతో పాటు గాల్లో ఎగురుకుంటూ తీసుకుని వెళ్తూ ఉన్నాయి. ఇదిలా ఉండగా ఈ భయంకరమైన గుహలో రాక్షసయజ్ఞం చేస్తూ ఉన్న ఈ యొక్క మాంత్రుడికి ఒక మాయా స్వరవాణి వినిపిస్తూ ఉంది.
శిష్య అచోర, నీవు చేసిన ఈ భయంకరమైన తపస్సుకి మెచ్చుతిని. నీ తపస్సు మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతుంది. అందుకని నువ్వు 50 మందిని నేరుగా నరబలి ఇవ్వాలి. అప్పుడు నువ్వు చేస్తున్న ఈ భయంకరమైన రాక్షస యజ్ఞానికి పూర్తి సహకారం అందుతుంది. త్వరగా ఆ పని గురించి ఆలోచించు. వచ్చే అమావాస్యకి నరబలి ఖచ్చితంగా జరగాలి. ఆలోచించు శిష్య, ప్రయత్నించు. ఇదే నీ ఆఖరి ప్రయత్నం.
అని ఒక భయంకరమైన స్వరం వినిపించింది. ఆ మాటలు విన్న ఆ అచోరుడు ఒక్కసారిగా కళ్ళను తెరిచాడు. ఆ అచోరుడు కళ్ళను తెరవగానే ఆ కంటిలోంచి భయంకరమైన అగ్నిజ్వాలలు వెదజల్లుకుంటూ బయటకు వచ్చాయి. అది ఎంతా చూస్తూ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రేతాత్మలన్నీ ఈ యొక్క అచోరుడితో ఇలా అంటూ ఉన్నాయి. అరే అచోరుడా, ఎన్నాళ్ళకి మీరు కళ్ళు తెరిచారు? ఎంతకాలం మీకోసం ఎదురు చూస్తూ ఇక్కడే నిలుచున్నాం. మీ చుట్టూ రక్షణ వలయంగా ఎన్నోళ్ళుంచో ఎదురు చూస్తూ ఉన్నాం. అచోరుడా, చెప్పండి, ఏం చెయ్యాలో చెప్పండి మాకు అని ఆ ప్రేతాత్మలోని ఆ అచోరుడితో అడుగుతూ ఉన్నాయి.